అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పార్వతీదేవి ఒడిలో శయనిస్తున్న శివుని అరుదైన క్షేత్రం పల్లికొండేశ్వర స్వామి వారి విశేషాల గురించి తెలుసుకుందాము. సదాశివుడు కూడా శ్రీ మహావిష్ణువు వలె శయన భంగిమలో కనిపించే ఏకైక క్షేత్రం ఇది. సర్వమంగళాదేవి ఒడిలో తలపెట్టుకుని శయనిస్తున్న మహాశివుణ్ణి ఇక్కడ మనం దర్శించుకుంటాము. సర్వసాధారణంగా శివుడు ఏ శైవ క్షేత్రంలో గాని శివాలయాల్లో గాని లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. అయితే అరుదైన క్షేత్రాల్లో మాత్రమే సశరీర రూపధారుడుగా దర్శనమిస్తూ ఉంటాడు. అలాంటిదే ఈ పల్లికొండేశ్వర స్వామి వారి దేవాలయం. సదాశివుడు కూడా శ్రీ మహావిష్ణువుల శయన భంగిమలో కనిపించే క్షేత్రం ఇదొక్కటే. శివుని అరుదైన దేవాలయం, పరమశివుడు కొలువైన క్షేత్రం, ఆయన లీలా విశేషాలకి నిలయమైన క్షేత్రం సురుటుపల్లి క్షేత్రం. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలోని సురుటుపల్లి అనే గ్రామం ఉంది. ఇక్కడ శివుడు శయన భంగిమలో ఉంటారు. శ్రీ మరగదాంబిక సమేత పల్లికొండేశ్వర స్వామి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఈ దేవాలయం. శివుడు శయన భంగిమకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన కథ కూడా ఉంది. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు ముందుగా హాలాహలం పుట్టింది. హాలాహలం లోకాలను దహించి వేస్తుండగా భీతిల్లిపోయిన సురాసురులు లోకాలను కాపాడాలంటూ పరమేశ్వరుణ్ణి మొరపెట్టుకున్నారు. లోకాలను రక్షించుకోవడానికి శివుడు ఆ కాలకూట విషాన్ని మింగి తన గరళంలో దాచుకుంటాడు. కాగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు కొంతసేపు పార్వతి ఒడిలో సోమసిల్లి ఆ తర్వాత సేద తీరిన క్షేత్రం ఇది. గరళం కడుపులోకి వెళ్లకుండా శ్రీ మహావిష్ణువు సూక్ష్మ శరీరంతో గొంతులో ఉండిపోయారు. దీంతో ఆ విషం గొంతులోనే ఉండిపోయింది. ఆ భాగమంతా నీలి రంగులోకి మారిపోయింది. అప్పటి నుండి శివుడు నీలకంఠుడుగాను శ్రీ మహావిష్ణువు నీలిమేఘ శ్యామునిగాను ప్రఖ్యాతి చెందారు. విష ప్రభావంతో సోమశిల్లిన శివుడు పార్వతీదేవి ఒడిలో శయనించారు. నారదుడు ముల్లోకాలకు ఈ సమాచారాన్ని చేరవేసి అన్ని సురగణాలకు ఆ దృశ్యం సురుటుపల్లిలో కనిపించింది. నీలకంఠుడికి స్వస్థత చేకూర్చాలని సురగణమంతా సురుటుపల్లికి చేరింది. అలా తరలి వచ్చిన దేవగణాన్ని పరమేశ్వరుడు విశ్రాంతి తీసుకుంటున్నాడని నందీశ్వరుడు నిలవరించాడు. విషయం తెలుసుకున్న శివుడు మేలుకొని దేవతలకు దర్శన భాగ్యం కల్పించారు. దేవతలంతా ఆనందంతో నృత్యాలు చేశారు. సప్త ఋషులు దేవతలు పరమేశ్వరుణ్ణి కృష్ణపక్ష త్రయోదశి నాడు దర్శించుకున్నారనే కథనాన్ని శివపురాణంలో తెలియజేశారు.
సురులు దిగివచ్చిన ప్రాంతం కనుక సురులుపల్లి అని పేరు వచ్చింది. కాలక్రమేణా వాడుకలో ఆ ప్రాంతం సురుటుపల్లిగా మారింది. శయన భంగిమలో ఉన్న శివుణ్ణి దర్శించుకుంటే అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుందని, మానసిక ప్రశాంతత కలుగుతుందని అంటారు. కృష్ణపక్ష త్రయోదశి శనివారం మహాప్రదోష వేళలో దేవతలు పల్లికొండేశ్వర స్వామి దర్శనానికి వచ్చారని, ఆ రోజు దర్శనానికి వెళితే సమస్త దేవతల కరుణా కటాక్షాలు అందుకుంటారని భక్తులు విశ్వసిస్తారు. శివుడు హాలాహలాన్ని మింగి సోమశిల్లిన వేళ 15,000 మంది దేవతలు ఈ స్థలానికి వేంచేసినట్లు శివపురాణంలో తెలియజేశారు. ఇక్కడ పరమేశ్వరుడిని నీలకంఠుడిగా, శ్రీకంఠ, నంజుండ స్వామిగాను, ఈ పల్లికొండేశ్వర స్వామిగా భక్తులు స్తుతిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా పంచామృతాలతో అభిషేకం చేస్తే ఆరోగ్య ప్రాప్తి అని, పాలతో అభిషేకిస్తే దీర్ఘాయు ప్రాప్తి అని, పెరుగుతో అభిషేకిస్తే సత్సంతాన ప్రాప్తి అని, గంధంతో అభిషేకంతో లక్ష్మీ కటాక్ష ప్రాప్తి అని, స్వామి దర్శనం చేతనే వివాహయోగం కలుగుతుందని, వివాహమైన వారికి దాంపత్య జీవితంతో సుఖ సంతోషాలతో సత్సంతానంతో ఉంటారని నమ్ముతారు. పరమేశ్వరుడి కోసం 15,000 మంది దేవతలు తరలివచ్చి ఆరాధించిన స్వామి పల్లికొండేశ్వరుడు. ఈ స్వామి కొలువుతీరిన నేల సురుటుపల్లి. ఇక్కడ శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారు కూడా కొలువై ఉన్నారు. ఆయన్ని ఆరాధిస్తే విశేషమైన విద్యాప్రాప్తి కలుగుతుందని, ప్రదోష వేళలో శ్రీ నందేశ్వరుని ఆరాధనకు ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి అని అంటారు. పార్వతీదేవి ఒడిలో ఆదమరిచి నిద్రిస్తున్న భంగిమలో ఉన్న శివుడి విగ్రహాన్ని భక్తజనం ఎక్కడా చూసి ఉండరు. 14 అడుగుల ఎత్తులో ఈ అరుదైన శయన శివుడి దర్శనం మనకు ఇక్కడ మాత్రమే లభిస్తుంది. చుట్టూ బ్రహ్మ, విష్ణువులు, సూర్యచంద్రులు, నారద తుంబురులు, ఇంద్రుడు, కుబేరుడు, మార్కండేయుడు, అగస్త్య, పులస్త్య, వాల్మీకి, విశ్వామిత్రాది మహర్షులు కొలివితీరి ఉండగా, శివుడు సర్వమంగళాదేవి ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్న భంగిమలో భక్తులకు దర్శనమిచ్చే అద్భుతమైన దృశ్యం. ఈ ఆలయ ప్రాశస్తాన్ని గుర్తించిన శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు మహాకుంభాభిషేకం నిర్వహించి, ఆ సందర్భంలో చంద్రశేఖర సరస్వతి స్వాముల వారికి పరమశివుడు దర్శన భాగ్యం కలగడంతో ఈయన ఈ ఆలయంలోనే గడిపినట్లు స్వయానా తెలిపారు. ఎంతో విశిష్టత, ఎంతో మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని ఒక్కసారైనా దర్శించి తరించాలని కోరుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.